హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చేసరికి సాటర్డే రోజు ఈవినింగ్ నైట్ రితిక వాళ్ళ కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఈ రోజు రితిక వాళ్ళ స్కూల్కి ఫౌండేషన్ డే అంట, అందుకని సెకండ్ సాటర్డే అయినా కానీ స్కూల్ ఉంది. రితికకి స్కూల్ లేదు. రితిక వచ్చాక కొంచెం సేపు ఆడుకొని ఇద్దరు పడుకున్నారు. నిద్ర లేచేసరికి నేను వాళ్ళ కోసం పునుగులు వేశాను. తినేసి కొంచెం సేపు ఆడుకొని మళ్ళీ హోంవర్క్స్ చేసుకొని స్నానం చేసేసరికి నైన్ అయిపోయింది. నేను ఇప్పుడు వాళ్ళ కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. నేను పిల్లల కోసం చేసే ఫ్రైడ్ రైస్లో పెద్దగా సాస్లు అవి ఏమి యూజ్ చేయను, కొంచెం సింపుల్గానే చేస్తాను. ఫస్ట్ అయితే కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అయ్యేలోపు కొంచెం కొత్తిమీర, క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి అలాగే క్యాబేజ్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. వేగిన ఎగ్ని తీసి ఫస్ట్ ప్లేట్లో పెట్టుకొని అదే కడాయిలో ఈ కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేసాను. నేను కడాయిలో ఇంకా ఆయిల్ ఏం వేయలేదు, ఫస్ట్ వేసిన ఆయిలే సరిపోతుంది మామూలుగా అయితే. బట్ ఫస్టే ఎగ్స్ వేసాను కదా, ఎగ్సే మొత్తం పీల్చేసింది. మొన్న అమ్మ చెప్పింది గానుగ నూనె ఫుడ్కి ఎక్కువ పట్టేస్తుందని. మళ్ళీ ఎగ్స్ వేసినప్పుడు ఎలాగో ఆయిల్ రిలీజ్ అవుతుందని చెప్పేసి నేను ఇలానే వేయించేసాను కూరగాయ ముక్కలని. ఇవి వేగిన వెంటనే ఎగ్స్, పచ్చిమిర్చి కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, బట్ రితిక వాళ్ళకి పెట్టేటప్పుడు తీసి పక్కన పెట్టడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను. Vegetable rice, fried rice or kadai biryani ఇలాంటివి చేసుకునేటప్పుడు కడాయి కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది. నాకు రితిక రితిక్ కాబట్టి ఈరోజు సరిపోయింది, కానీ అందరూ ఉంటే కొంచెం పెద్దదే పెట్టుకోవాల్సి వస్తుంది. నేను ఇక్కడ గరం మసాలా, ఉప్పు అలాగే పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. ఇంకే సాస్ ఏం వేయలేదు. చాలా బాగుంది చూడడానికి అయితే, తినడానికి ఎలా ఉందనేది నాకు కూడా తెలీదు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకున్నాను. మొన్న కూరగాయలకి వెళ్ళిన రోజు మర్చిపోయొచ్చాను, బట్ నెక్స్ట్ డే మార్నింగ్ ఊర్లోకి ఆకుకూరలు వచ్చినాయి, అక్కడ తీసుకున్నాను. నేను ఇక్కడ పచ్చిమిర్చి రాకుండా రితిక వాళ్ళకి ప్లేట్లో పెట్టేస్తాను. రితిక ఎగ్స్ వేయించేటప్పుడు అడిగి వెళ్ళింది ఏం చేస్తున్నావు అని. ఎగ్ ఫ్రైడ్ రైస్ అని చెప్తే అప్పటి నుంచి రితిక్ని ప్రిపేర్ చేస్తూనే ఉంది, ఈరోజు నువ్వు కూడా తినాలి, నువ్వు కూడా తినాలని చెప్పాను కదా ఆల్రెడీ రితిక్ ఎగ్ అంత ఇష్టంగా తినడు అని చెప్పి. ఈ మధ్య వాళ్ళంతా వాళ్ళే తింటున్నారు, కొంచెం స్లోగా తింటారు కానీ పర్లేదన్నమాట. ఇంకా ఫాస్ట్గా తినాలి, టైం లేదనుకున్నప్పుడు నేను పెడతాను. వాళ్ళకి ప్లేట్స్ ఇచ్చేసి వచ్చి నేను ఇక్కడ బట్టలు నానబెడుతున్నాను. అన్నీ దాదాపుగా మిషన్లోనే వేస్తాను, చాలా తక్కువ. ఎప్పుడన్నా కొత్త బట్టలు ఆరు హ్యాండ్ వాష్ చేస్తేనే మురికిపోతుంది అని అనుకునేవి మాత్రమే పక్కన పెడతాను. శారీస్ డైలీ వేర్లో రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేవి మిషన్లో వేస్తే ఏం కాదులే, కానీ ఇవి కొంచెం కొత్తవి ప్లస్ కొంచెం డెలికేట్గా అనిపించినాయి, అందుకని తీసి పక్కన పెట్టాను. రితికాది ఈ డ్రెస్ ఎప్పుడూ లాస్ట్ టైం వాషింగ్ మిషన్లో వేసిన గుర్తుంది నాకు. ఈసారి ఎందుకో పక్కన పెట్టాను కదా అని ఇంక వాష్ చేస్తున్నాను. రితిక్ది ప్యాంటు ఫుల్గా మురికి పూసుకున్నాడు, వాడి బర్త్డే రోజు ప్యాంటు చూసినప్పుడు కోపం వచ్చింది కానీ బట్ ఇంకా ఏం చేయలేము అనమాట. చెప్పాను కదా ఈ శారీ ఫస్ట్ టైం అనమాట కట్టుకుంది, చూస్తే షేడ్ అవుతుంది, ఇంక అందుకని అది తీసి పక్కన పెట్టేసి మిగిలినవన్నీ ఇంక అందులోనే ఉంచాను. ఇంకో బకెట్ తీసుకొని అందులో సర్ఫ్ వేసి వాటర్ వేసి మళ్ళీ ఫుట్ మ్యాట్లు పెడుతున్నాను. మురికి లేదు రెగ్యులర్గా వాష్ చేస్తున్నాం అని అనుకుంటే నేను మిషన్లోనే వేస్తాను. బట్ ఈసారి ఏమైందంటే లాస్ట్ టైం ఉతికిన వెంటనే కొంచెం ఆయిల్ అయింది, ఎలా అయిందో తెలియదు. అది ఇంటి బయట ఎంట్రన్స్లో ఉంటుంది.
దట్టు దాని మీద కాళ్ళు తుడుచుకోవడం, డస్ట్ పడడం వల్ల ఏమో చూడడానికి కొంచెం చండాలంగా కనిపిస్తుంది. ఒకసారి హ్యాండ్ వాష్ చేస్తే పోతుందేమో అని చెప్పేసి ఇంకా నానబెట్టేసాను అవి కూడా. అవి నానేలోపు నేను ఇక్కడ కొన్ని బట్టలు ఉన్నాయి, అవి మడత పెట్టేసుకుందాము. ఈ లోపు రితిక వాళ్ళు తినడం అయిపోతుంది అనుకున్నాను. వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ యూనిఫామ్స్ అట్లీస్ట్ యూనిఫామ్స్ అన్నా సర్దుకోమని చెప్పి ఇక్కడ రితిక్ చాలా బద్దకిస్తున్నాడు. రితిక రితిక్ మూడు బాగుంటే పనులన్నీ చకచకా చేస్తారు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు, రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతారు. బట్ వాళ్ళకి అసలు ఇంట్రెస్టే లేనప్పుడు మాత్రం ఇలా ఎంత బతిలాడినా వెళ్ళరు అనమాట. నేను అరుస్తానేమో అని భయంతో పనిచేస్తారు ఇంకంతే. వాళ్ళ యూనిఫామ్స్ మాత్రం వెనకుంటాయి, స్నానం చేసి వచ్చి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మార్నింగ్ టైంలో అని. మిగిలినవన్నీ బయటే ఉంటాయి. నేను ఇక్కడ ఇవి సర్దుతున్నాను. నేను వింటర్ వచ్చిన దగ్గర నుంచి నైటే ఊడ్చి ముగ్గేస్తున్నాను. నైన్ are nine thirty లోపు అయిపోతుంది. బట్ ఈ రోజు రితిక వాళ్ళు కొంచెం లేట్గా తిన్నారని చెప్పాను కదా, అందుకని ముందే వెళ్ళి ముగ్గేసి వచ్చాను.
ముగ్గు
వేయడం అయిపోయిన వెంటనే లాక్ వేసేసి లైట్స్ కూడా ఆఫ్ చేసి డోర్ క్లోజ్ చేస్తాను. అందుకే మీకు ఇక్కడ డోర్ తీసిన వెంటనే ఇందాక చీకటిగా అనిపించింది. రితిక వాళ్ళు కూడా తిన్నారని చెప్పాను కదా, ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళని పడుకోబెడదాము, వాళ్ళు మేల్కొని ఉంటే మనకు పని అవ్వదు, ఆర్ లేకపోతే టీవీ చూస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకై వాళ్ళు నిద్రపోవడం రాలేదు. నిద్ర వచ్చినప్పుడు మనిషి పక్కన ఎవరో ఒకళ్ళు ఉంటేనే పడుకుంటారనమాట.
నేను
పని చేసుకుంటూ టీవీ లైట్స్ ఆఫ్ చేసి పడుకోండి అని చెప్పినా సరే బెడ్ మీద పడుకొని మళ్ళీ ఆడుకుంటారు తప్ప వాళ్ళు నిద్రపోరు అనమాట. ఇక్కడ నిద్రపోమన్నానని చెప్పేసి ఇది ఒక హండ్రెడ్ స్టోరీస్ ఉండే బుక్, అన్నీ ఇండియన్ హిస్టరీ గురించే. ఫస్ట్ అయితే నైన్టీన్ సెవెంటీన్ వన్ కాన్ఫ్లిక్ట్ గురించి స్టోరీ చెప్పమన్నాడు. తర్వాత ఏమో మళ్ళీ జలియన్ వాలా బాగ్ చూపించాడు. హాఫ్ స్టోరీ కూడా అవ్వలేదు, ఆల్మోస్ట్ వంద క్వశ్చన్లు అడిగారు ఇద్దరు కలిసి. ఇంకా నిద్రపోయారు. వాళ్ళు నిద్రపోయిన వెంటనే ఇందాక బట్టలు నానబెట్టాం కదా, అవి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఉతికి ఆరబెడుతున్నాను. ఉతకడం వరకు ఓకే, కానీ ఆరబెట్టడం అంటే బాగా చీకటి అయిపోయింది కదా, కొంచెం భయం వేస్తుంది. అంత కష్టమే వచ్చింది. సండే ఉతుక్కోవచ్చు కదా అనుకోవచ్చు, బట్ సండే నేను కొంచెం లేట్గా లేస్తాను. సో లేట్గా లేస్తే ఆటోమేటిక్గా పనులన్నీ లేట్గానే అవుతాయి. పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి పని చేయడమే సరిపోతుంది, మళ్ళీ పనులన్నీ అలాగే ఆగిపోతాయి.
పిల్లలు.
ఇంకా వీక్ డేస్లోనేమో వాళ్ళని పంపించడం అండ్ తర్వాత ఇంట్లో పనులు చూసుకునేసరికి మళ్ళీ రితిక్ వస్తాడు, రితికని తీసుకొచ్చే టైం అవుతుంది, మళ్ళీ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆడుకుంటారు. ఇలాంటి పనులన్నీ పెట్టుకుంటే అవ్వవు అనమాట. అందుకని ఇది సండే కోసం నేను ప్రిపేర్ అవుతున్నాను. అంటే సండే నేను కొంచెం రెస్ట్ తీసుకోవడం కోసం ముందుగానే ఒక టూ అవర్స్ కష్టపడి ఈ పనులన్నీ చేసుకోవాలనుకున్నాను. యా ఇక్కడ ఇందాక గిన్నెలన్నీ ఉన్నాయి కదా, ఫస్ట్ అయితే స్టాండ్లో గిన్నెలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. వాటర్ అంతా ఈ కడిగిన వాటి మీద పడుతుందేమో అని ఫస్ట్ అయితే అవి తీసి పక్కన పెట్టుకొని కడిగాక మళ్ళీ అవి సర్దుకున్నాను ఇందులోకి. ఇంకా లాస్ట్ ఒకే ఒక్క పని వెన్న తీయడం. ఈ ప్రతిసారి నేను మిక్సీయే వేస్తాను, బట్ ఈసారి ఎందుకో అందరు ఇలా చేస్తున్నారు, మనకు వస్తుందో రాదో చూద్దామని చెప్పేసి షేక్ చేస్తున్నాను. పర్లేదు బాగానే వచ్చింది. బట్ ఫ్లోర్ అంతా కొంచెం మెస్సీ మెస్సీ అయిపోయింది. పర్లేదు తుడుచుకుంటే పోతుంది. మిక్సీతో పోలిస్తే చాలా తక్కువ గిన్నెలు అయినట్టు అనిపించింది. వెంటనే కరగబెట్టుకొని కొంచెం పొంగు రాగానే నేను ఆపేస్తాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మిగిలింది కరగబెడతాను. అట్లా అయితే చుట్టూ స్టవ్ మీద పడదు, చిన్న గిన్నెలో పెట్టుకున్నా సరే. ఈ సాటర్డే కొంచెం ఎక్స్ట్రా పనులు ఉన్నాయని కానీ ఎవ్రీ సాటర్డే ఇన్ని పనులే ఉండవు. బట్ సాటర్డే మాత్రం కొంచెం ప్రిపేర్డ్గానే పడుకుంటాను అన్ని పనులు చేసుకొని. ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫస్ట్ కరగబెట్టేసి తర్వాత టిఫిన్ పని అన్నీ అయిపోయేసరికి ఇది చల్లగా అయిపోయింది. ఇంకా నేను డబ్బాలో పోసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.